నా ప్రియమైన స్నేహితులారా, మోనికా అనే యువతి గురించి ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఆమె భర్త హర్ష్ దూర నగరంలో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. మోనికా తన మామగారు, అత్తగారితో కలిసి ఇంట్లోనే ఉండేది. వారింట్లో ఒక కుక్క కూడా పెంచుకుని ఉండేవారు. ఆ కుక్క ఎప్పుడూ తలుపు దగ్గర కూర్చొని ఉండేది. మోనికా దానిని చూస్తూ గంటలు గడిపేది. కాని ఇప్పుడు ఆమె మనసులో ఏదో అలజడి మొదలైంది. ఒక సాయంత్రం ఆమె ఒక్కసారిగా నిర్ణయం తీసుకుంది. మందుల దుకాణానికి వెళ్ళి బలం పెంచే మాత్రలు కొన్నది. దుకాణదారుడు హెచ్చరించాడు, జాగ్రత్త, ఇవి చాలా శక్తివంతమైనవి. మోనిక మౌనంగా మాత్రలు తీసుకుని ఇంటికి వచ్చింది. ఇంటికి చేరి ఒక మాత్రను పాలల్లో కలిపి సాయంత్రం ఆ పాలు కుక్కకు పెట్టింది. ఆ తర్వాత కుక్క హెలికాప్టర్లా ఎగిరిందని తెలుసుకోవాలంటే స్నేహితులారా, కథ ముగిసే వరకు వినండి. ఇది పాకిస్తాన్లోని సింధ్ ప్రాంతంలో జరిగిన నిజమైన సంఘటన. అక్కడ మోనికా అనే అందమైన యువతి ఉండేది. ఆమెకు 21 ఏళ్లు. ఆమె భర్త హర్ష్కు 25 ఏళ్లు. వీరి వివాహం ఇటీవలే జరిగింది. పిల్లలు కాకముందే హర్ష్ ఉద్యోగం కోసం దూరంగా వెళ్ళిపోయాడు. మోనికా తన అత్త, మామ, ఒక బావతో కలిసి జీవించసాగింది. హర్ష్ నెలల తరబడి రాకపోవడంతో మోనికా ఒంటరితనంలో మునిగిపోసాగింది. రాత్రులు మెలకువగా గడిపేది. గూడు చూస్తూ కన్నీళ్లు కార్చేది. హర్ష్ 6 నెలలకోసారి, కొన్నిసార్లు సంవత్సరానికొకసారి మాత్రమే వచ్చేవాడు. భర్తలేని జీవితం ఆమెను బాధించసాగింది. ఆమె మనసు ఎప్పుడూ సన్నిహిత సంబంధం కోసం ఆరాటపడేది. ఇంట్లో బావ ఉన్న సిగ్గు, భయం వల్ల ఆమె దూరంగా ఉండేది. అత్త ఆమెను చూసి కోప్పడేది. నీ మనసు ఎక్కడుంది, ఇంటి పనులు చేయవు కదా అంటూ తిట్టేది. మోనికా మాట్లాడలేక, చేయలేక కూర్చుని ఉండేది. హర్ష్ ఇంటికి వచ్చినప్పుడు మోనికా పూలలా వికసించేది. 12-15 రోజులు స్వర్గంలా గడిచేవి. ఆ సమయం ఆమెకు అమూల్యం. కాని హర్ష్ తిరిగి వెళ్లే సమయం వచ్చినప్పుడు ఆమె హృదయం పగిలేది. వెళ్ళొద్దు, ఇదే మన జీవితమంటూ ఏడ్చేది. హర్ష్ బాధపడేవాడు. కాని నేను సంపాదించకపోతే ఇల్లు ఎలా నడుస్తుంది, నిన్ను తీసుకెళ్తే ఖర్చులు పెరిగి ఇంటికి ఏమీ పంపలేను అంటూ వెళ్ళిపోయేవాడు. ఒకసారి మోనిక, నాకు ఒంటరిగా ఉండటం కష్టం, నాకు ఒక కుక్క తెమ్ము అని అడిగింది. హర్ష్ నవ్వి అందమైన కుక్క కొని ఇచ్చాడు. దీనితో ఆటలాడు అన్నాడు. హర్ష్ వెళ్ళాక మోనికా కుక్కతోనే సమయం గడిపేది. ఒకరోజు ఆమె మనసు కలవరపడింది. కుక్కను చూస్తూ ఏదో ఆలోచనలో మునిగింది. దాని తలపై చెయ్యి వేసింది. కుక్క ఉలిక్కిపడింది. ఆ తర్వాత మోనికా కుక్కతో సన్నిహిత సంబంధం పెట్టుకుంది. కుక్క త్వరగా దూరమైంది. మోనికాకు సంతృప్తి కలగలేదు. మరుసటి రోజు కూడా అదే జరిగింది. ఇది కొంచెంసేపు ఆడితే బాగుండు అని ఆలోచించింది. మాస్క్ ధరించి మందుల దుకాణానికి వెళ్ళి బలం పెంచే మాత్రలు కొన్నది.
సాయంత్రం కుక్కకు పాలు, ఆహారంలో మాత్ర కలిపి పెట్టింది. మాత్ర తిన్న తర్వాత కుక్క 20-25 నిమిషాలు నిశ్శబ్దంగా ఉండి ఆ తర్వాత అల్లాడిపోసాగింది. బిగ్గరగా షెర్జుసాగింది. మోనికా చూసి మైదానం సిద్ధం అనుకుంది. కుక్కతో ఆడుకోసాగింది. కుక్క ఎక్కువసేపు ఆమె పక్కనే ఉండిపోయింది. మోనికా అలిసిపోయింది. కుక్కను కట్టబోయినప్పుడు అది ఆమెను కొరికే ప్రయత్నం చేసింది. ఆమె చేతులు భుజాలపై గీతలు పడ్డాయి. ఏది ఏమైనా కుక్కను కట్టి మంచం మీద పడుకుంది. కాని కుక్క విడుదలై మంచం మీదికి ఎక్కింది. మాత్రశక్తి వల్ల రాత్రి మొత్తం ఆ ఆట కొనసాగింది. మోనికా ఈరోజు జీవితం సార్థకమైంది అనుకుంది. శరీరంపై గాయాలు పట్టించుకోలేదు. ఉదయము ఆమె గది నుంచి బయటకు వచ్చింది. అత్త ఆమె గాయాలు చూసి, ఇదేమిటి బిడ్డా అని అడిగింది. కుక్కతో ఆడుకుంటూ దాని పంజాలు పగిలాయి మామ్మ అన్నది మోనిక. అత్త, ఇలాంటి కుక్కను ఎందుకు పెట్టుకుంటావు, దీన్ని బయటపడేయంటూ మామను పిలిచింది. మోనిక, లేదు మామ, నేను దీన్ని బాగా చేస్తాను అన్నది. మరుసటి రోజు మళ్లీ మాత్ర ఇచ్చింది. రాత్రి మొత్తం ఆడుకుంది. ఉదయము ఆమె గాయాలు మరింత ఎక్కువగా ఉన్నాయి. అత్తకు అనుమానం కలిగింది. కుక్క రాత్రి బిగ్గరగా శబ్దాలు చేస్తుండటం వినిపించింది. మూడవ రోజు అత్త కిటికీ నుంచి చూసింది. మోనిక కుక్కతో సంతోషంగా ఉంది. అత్త నోరు తెరచుకుని నిలబడిపోయింది. మామను పిలిచి చూపించింది. ఇద్దరూ నిశ్శబ్దంగా వెనక్కి వచ్చారు. ఉదయము మోనిక నడవలేనంత బక్కచిక్కిపోయింది. కాని అత్తమామలు ఏమీ అనలేదు. హర్షుకు ఫోన్ చేసి, నీ భర్త కుక్కతో ఆనందిస్తోంది అన్నారు. హర్షు నమ్మలేదు. కాని రజా తీసుకొని వచ్చాడు. మోనికాకు ఈసారి సంతోషం తక్కువ. ఎందుకంటే భర్తతో ఉన్న సంతోషం ఇప్పుడు కుక్కతో ఉంది. హర్ష్ ప్రేమగా, ఈ గాయాలు ఏమిటి అని అడిగాడు. కుక్క నన్ను చాలా ప్రేమిస్తోంది అన్నది మోనిక. హర్ష్ కుక్కను బయట వదిలెత్తాడు. కాని కుక్క సూంగుతూ తిరిగి వచ్చేసింది. మోనిక సంతోషించి దాన్ని లోపలికి తీసుకుంది. హర్ష్ ఎన్నిసార్లు వదిలినా కుక్క తిరిగి వచ్చేసింది. చివరికి హర్ష్ తన స్నేహితుడికి కుక్కని ఇచ్చాడు. ఇది చాలా విలువైన కుక్క అన్నాడు. స్నేహితుడి ఇంట్లో కుక్క అతని భార్యను వదల్లేదు. స్నేహితుడు చూసి అర్థం చేసుకున్నాడు. ఇది అక్కడ కూడా ఇలాగే చేసింది అని హర్ష్కు ఫోన్ చేసి, నీ కుక్కను తీసుకుపో అన్నాడు. హర్షుకు సంగతి అర్థమైంది. తల్లిదండ్రులు స్నేహితుడు చెప్పినది నిజమేనని తెలిసింది. హర్ష్ మోనికాను ప్రశ్నించాడు. ఆమె తప్పించుకుంది. హర్ష్ కోపంగా కొట్టి విడాకులు ఇచ్చాడు. మోనికా మాయికి వెళ్ళిపోయింది. హర్ష్ ఉద్యోగానికి తిరిగి వెళ్ళాడు. కామవాంఛలో మోనికా తన కుటుంబాన్ను గౌరవాన్ని కోల్పోయింది. స్నేహితులారా, కామం మనిషిని అంధుడిని చేస్తుంది. అంధత్వంలో మనం ప్రియమైన వారిని, సమాజంలో గౌరవాన్ని కోల్పోతాం.
విడాకుల తర్వాత మోనికా జీవితం చీకట్లో మునిగింది. ఆమెకు ఆశలు, ఆధారాలు లేకుండా పోయాయి. తల్లిదండ్రులు తప్ప ఎవరూ ఆమెను గౌరవించలేదు. గ్రామంలో స్త్రీలు ఆమెను ఎగతాళి చేసేవారు. 6 ఏళ్ల తర్వాత ఒకరోజు రోడ్డుపై హర్షును కలిసింది. ఆమె బట్టలు పాతవి, ముఖం అలసటతో నిండి ఉంది. హర్ష ఆమెను చూసి కళ్ళు తిప్పుకున్నాడు. ఆమె లోపల జుగుప్స కలిగింది. మోనికా మాట్లాడకుండా వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత మళ్లీ కలిశారు. ఈసారి మోనికా హర్ష్ పాదాలు పట్టుకుని, నాకు క్షమించు హర్ష్, నేను తప్పు చేశాను అంటూ ఏడ్చింది. హర్ష్ కోపంగా పాదాలు విడిపించుకుని వెళ్ళిపోయాడు. మోనికా నేలపై కూర్చుని సిసలు విడిచింది. కొన్ని రోజుల తర్వాత ఆమె హర్ష్ ఇంటికి వచ్చింది. లోపలికి వెళ్లే ధైర్యం లేక తల్లిదండ్రుల పాదాలు పట్టుకుని ఏడ్చింది. వారు కోపంగా తిట్టి తోసివేశారు. మోనికా కిందపడింది. ఏడుపు ఆగలేదు. హర్షుకు తల్లిదండ్రుల ప్రవర్తన నచ్చలేదు. ఆయన మౌనంగా ఆలోచనలో మునిగాడు. కొన్ని రోజుల తర్వాత మోనికా తల్లిదండ్రులు హర్ష్ ఇంటికి వచ్చారు. వారి ముఖాలపై అలసట, సిగ్గు కనిపించాయి. హర్ష్ పాదాలపై పడి, మా బిడ్డ తప్పు చేసింది, ఒక అవకాశం ఇవ్వు అని ఏడ్చారు. హర్ష్ తల్లిదండ్రులు కోపంగా తరిమేయబోయారు. హర్ష్ వారిని ఆపి, వీరి తప్పు ఏమిటి? వీరు కూడా నా తల్లిదండ్రులే అన్నాడు. వారిని లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. వారి మాటల్లోని బాధ హర్ష్ హృదయాన్ని తాకింది. కొంతసేపు నిశ్శబ్దం తర్వాత, ఇక చాలు, ఇంకెవరినీ ఏడిపించొద్దు. తప్పు జరిగింది, కాని పశ్చాత్తాపం కనిపిస్తోంది. నేను క్షమిస్తాను అన్నాడు. మోనికా తల్లిదండ్రుల కళ్లల్లో ఉపశమనం కనిపించింది. హర్ష్ బయటకు వచ్చాడు. మోనికా తలవంచుకుని నిలబడి ఉంది. నేను క్షమాపణకు అర్హురాలిని కాను. నీకు బాధ కలిగించాను. శిక్ష ఇవ్వు, కాని ఒకసారి క్షమించు అంటూ ఏడ్చింది. హర్ష్ కోపంగా పాదాలు విడిపించుకుని వెళ్ళిపోయాడు. మోనికా నేలపై కూర్చుని సిసలు విడిచింది. కొన్ని రోజుల తర్వాత ఆమె హర్షి ఇంటికి వచ్చింది. లోపలికి వెళ్లే ధైర్యం లేక తల్లిదండ్రుల పాదాలు పట్టుకుని ఏడ్చింది. వారు కోపంగా తిట్టి తోసివేశారు. మోనికా కింద పడింది. ఏడుపు ఆగలేదు. హర్షుకు తల్లిదండ్రుల ప్రవర్తన నచ్చలేదు. ఆయన మౌనంగా ఆలోచనలో మునిగాడు. కొన్ని రోజుల తర్వాత మోనికా తల్లిదండ్రులు హర్ష్ ఇంటికి వచ్చారు. వారి ముఖాలపై అలసట, సిగ్గు కనిపించాయి. హర్ష్ పాదాలపై పడి, మా బిడ్డ తప్పు చేసింది, ఒక అవకాశం ఇవ్వు అని ఏడ్చారు. హర్ష్ తల్లిదండ్రులు కోపంగా తరిమేయబోయారు. హర్ష్ వారిని ఆపి, వీరి తప్పు ఏమిటి? వీరు కూడా నా తల్లిదండ్రులే అన్నాడు. వారిని లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. వారి మాటల్లోని బాధ హర్ష్ హృదయాన్ని తాకింది. కొంతసేపు నిశ్శబ్దం తర్వాత, ఇక చాలు, ఇంకెవరినీ ఏడిపించద్దు. తప్పు జరిగింది, కాని పశ్చాత్తాపం కనిపిస్తోంది. నేను క్షమిస్తాను అన్నాడు.
మోనికా తల్లిదండ్రుల కళ్లల్లో ఉపశమనం కనిపించింది. హర్ష్ బయటకు వచ్చాడు. మోనిక తలవంచుకుని నిలబడి ఉంది. నేను క్షమాపణకు అర్హురాలిని కాను, నీకు బాధ కలిగించాను, శిక్ష ఇవ్వు, కాని ఒకసారి క్షమించు అంటూ ఏడ్చింది. హర్షు, శిక్షను కాలమే ఇచ్చేసింది. గతం మారదు, కాని భవిష్యత్తును మనం సంరక్షించవచ్చు అన్నాడు. మోనిక ఆయన పాదాలపై పడింది. హర్ష్ ఆమెను లేపి కన్నీళ్లు తుడిచి, ఇక అంతా అయిపోయింది, మళ్ళీ జీవితాన్ని ప్రారంభిద్దాం అన్నాడు. మోనిక ఆయన రొమ్ముకు ఆనుకుని ఏడ్చింది. హర్ష్ ఆమె తలపై చెయ్యి వేసి, నువ్వు నాదివి, ఎప్పటికీ నాదివే అన్నాడు. ఇంట్లో సంవత్సరాల తర్వాత కాంతి నిండింది. హర్ష్ క్షమాపణలో మోనికాకు మళ్లీ జీవించే ఆధారం లభించింది. స్నేహితులారా, ఇదే ఈరోజు కథ. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదాలు.